నా కుమారుడి గురించి అందరూ ప్రార్థించారు. కుమారుడికి చక్కని ఆపరేషన్ జరిగింది. కుమారుడు ఇంతకు ముందు కాలు ఎత్తి నడిచేవాడు. అందరూ సంఘం ప్రార్థించారు, అయ్యగారు వాళ్ళు అందరూ ప్రార్థించారు. మార్నింగ్ ప్రేయర్లో కానీ ఉపవాస ప్రార్థనలో కానీ ప్రతి చోట పిల్లోడి గురించి బాగా ప్రార్థన చేసేవాళ్ళు. కుమారుడికి చక్కని ఆపరేషన్ జరిగించింది. ఆపరేషన్ రూమ్లో కూడా తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ ఏమన్నాడంటే, నరమైతే మేము రిలీజ్ చేస్తాం కానీ ఆ కాలు సెట్ అయిద్దో లేదో మాకు తెలియదు అన్నాడు. ఎందుకంటే ఇన్ని రోజులు ఇట్లా ఎత్తి నడిచాడు కాబట్టి ఈ బోను గట్టిపడి ఉండొచ్చు, మేమేం చేయలేం, పిల్లోడు అదృష్టం అన్నాడు. నేనైతే బాగా ఏడ్చాను. మా అక్క అంది, ఏం కాదు, మనం నమ్మిన దేవుడు గొప్పవాడు, దేవుడి మీద భారం వేసుకుందాం, మనకి మేలే జరుగుతుంది. కానీ సక్సెస్ఫుల్గా ఆపరేషన్ జరిగింది. ప్లస్ 1,00,000 రూపాయలు అవ్వాల్సింది 20,000లోనే దేవుడు కార్యం చేశాడు.
డాక్టర్ చెప్పింది ఏంటంటే, తనని థియేటర్లోకి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ వచ్చి మాతో అన్న మాట ఏంటంటే, ఆ బోన్ నిజంగానే టైట్ అయి ఉంటే అది ఇక్కడ రిలీజ్ చేసినా కింద రాకపోవచ్చు, మేమైతే దానికి ఏమి చేయలేమన్నాడు. మా మరిది మా చెల్లి ఇద్దరు కలిసి ఏడుస్తున్నారు అక్కడే. నేను అన్నా, ఇన్ని సంవత్సరాల మన ప్రార్థన వ్యర్థము కాదని చెప్పాను. ఏం భయపడద్దు, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పాను. వీళ్ళైతే కొంత ఆందోళనతో ఉన్నారు, కానీ తను పుట్టినది మొదలుకొని మేము ప్రార్థిస్తూనే ఉన్నాం. మార్నింగ్ ప్రేయర్లో కానీ, సంఘం కానీ, ఆ సంఘ కాపరులు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, చిన్న పిల్లలు కూడా ప్రతిరోజు వీళ్ళు చేసేవాళ్ళు. ఫ్యామిలీ ప్రేయర్లో నోయలు మాలాగా నడవాలి అని చేసినప్పుడు నాకు బాగా దుఃఖం వచ్చేది. ప్రభా నిజంగా కదా తండ్రి, ఇద్దరిని ఇచ్చింది నువ్వే, తల్లి గర్భంలో ఇద్దరిని వేసింది నువ్వే, మరి ఒక కుమారుడు చక్కగా నడుస్తున్నాడు, ఇంకో కుమారుడు ప్రభా ఈ ప్రాబ్లం పెట్టింది నువ్వే, తీసేసేది కూడా నువ్వే ప్రభా అని మేము నమ్మకంతో ప్రార్థిస్తున్నాం. చిన్నపిల్లల ప్రార్థన కూడా చేస్తున్నారు ప్రభా అని మేము అన్నాము. ఆ డాక్టరు సర్జరీకి వెళ్ళే ముందు ఆ మాట అని వెళ్ళారు. సర్జరీ అయిపోయినాక ఇంకా కుట్లు వేయకముందే మా దగ్గరకు వచ్చారు. వచ్చి చెప్పిన మాట ఏంటంటే 95% సక్సెస్ అయింది ఆపరేషన్ అని. చాలా సంతోషం అనిపించింది. ఒక్కసారి తండ్రి వైపు చూశాను, నువ్వు మా ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కానివ్వు ప్రభా, నువ్వు వింటున్నావు మా ప్రార్థన అని. తను చక్కగా నడుస్తున్నాడు. మీరు చాలామంది చూసుంటారు, కాలు ఇంత ఎత్తున నడిచి ఇట్లా నడిచేది కాలు, ఇప్పుడు చక్కగా నేలకి ఇట్లా ఆనిచ్చి కుమారుడు నడుస్తున్నాడు. తన పేరు నోయల్. మీరందరూ ప్రార్థించారు, దేవుడు అద్భుతంగా కుమారుని నడిపిస్తున్నాడు, కార్యం చేశాడు. మీరు ప్రార్థన మీరు చేసినందుకు మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సంఘమునకు, సంఘ కాపరులకు కూడా మా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దేవుడి సాక్ష్యము దీవించి ఆశీర్వదించును గాక.
Amen. Noel.